హాయ్ ఆల్. సో నిన్నటి వీడియోలో మీరు అడిగిన డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అండ్ హాయ్ ఆల్, మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు మీరు అందరూ? మీ పూజ అయిపోయింది కమెంట్లు చెప్పండి. సో తెలంగాణలో అయితే తొలి ఏకాదశి రోజు నాన్ వెజ్ కంపల్సరీ తింటారు. నేను ఇంతవరకు ఇంట్లో తొలి ఏకాదశికి నాన్ వెజ్ వండలేదు. సో ఈ రోజు కూడా వెజ్జేనండి. నా పూజ ఎంచక్క అయిపోయింది. మీకు ఈ వ్లాగ్లో ఎవ్రీథింగ్ యాడ్ చేశాను. పిండి వంటలు చేశాను, నా పూజ అయిపోయింది, మొత్తం కలిపి ఒకే వ్లాగ్ మీకు వస్తుంది. దట్టు ఏమంటే రాఖీ తొలి ఏకాదశి పండగ వచ్చిందంటే మనకి పండగలన్నీ మొదలైనట్టే. రాఖీ పండుగ వస్తుంది, వరలక్ష్మి వ్రతం వస్తుంది, వినాయక చవితి వస్తుంది, బతుకమ్మ వస్తుంది, దీపావళి వస్తుంది, అన్ని పండుగలు వస్తాయి. సో రాఖీ పండగకి దాదాపు ఏం చేస్తాం మనం, హడావిడిగా ఒక రోజు ముందు రాఖీ. సో ఈసారి నేను అలా కాదని చెప్పేసి మా ఐదుగురు అన్నయ్యలకి నేను ముందుగానే రాఖీలు కస్టమైజ్ చేయించాను అనమాట. దుర్గా కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుంటుంది. మన దగ్గర వీళ్ళ శారీ, వీళ్ళ దగ్గర మనం శారీ తీసుకున్నాం, డ్రెస్ తీసుకున్నాం, బ్యాంగిల్స్ కూడా తెప్పించాను లాస్ట్ టైం, మీరు చూస్తుండొచ్చు. సో ఇప్పుడు ఏమంటే రాఖీలు తెప్పించాను, కస్టమైజ్డ్ రాఖీలు. ఒక రాఖీ ఒక థీమ్ తోటి ఉంటుంది. ఇంకా చాలా డిఫరెంట్గా వాళ్ళ ఫొటోస్ పెట్టి కూడా కస్టమైజ్ చేస్తారు. సో నాకు ఇలా నచ్చింది, మీకు నచ్చినట్టుగా మీరు తెప్పించుకోవచ్చు. దుర్గా దుర్గా కలెక్షన్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్, వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ నేను ఇన్స్టాలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నటరాయనకి ఇవన్నీ నేనే సెలెక్ట్ చేశాను, ఒకటే ఒక థీమ్ లాగా మన నటరాయనకి. సో ఇలా ఉంటుంది రాఖీ. మనకి మధ్యలో మెటల్లో వచ్చేసి నటరాజన్ నేమ్ ఉంటుంది. అండ్ ఇది మనకి రుద్రాక్షతో వస్తుంది. చాలా బాగా అనిపించింది, యూనిక్ ఉన్నాయండి అన్ని. తర్వాత మా కిరణ్ అన్నయ్యకి ఇట్లా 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 వచ్చి నేమ్ వచ్చింది అనమాట, వాళ్ళ నేమ్తో ఉండింది. తర్వాత మా తిరుపతి అన్నకి, సో తిరుపతి అన్నకి ఇలా చాలా అంటే చాలా బాగుంది. ఇది వుడ్ అన్నమాట, వుడ్ పైన నేమ్ వస్తుంది. ఇది మా వీరేశం అన్నయ్యకి. సో తర్వాత ఏంటంటే ఇది వచ్చేసి మా రంగమన్నకి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో రాఖీలు ఉన్నాయన్నమాట. మీరు మీ అన్నయ్యలకి అంత తమ్ముళ్ళకి కానీ సర్ప్రైజ్ ఇవ్వాలంటే ఫోటో పెట్టి, మీ ఇద్దరు ఫోటో పెట్టుకొని తన ఒక్కరి ఫోటో పెట్టి ఇలా నేమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో పెట్టుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో మీరు చేయించుకోవాలి అనుకుంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. నేను ఆర్డర్ చేశాను seven days ten days back order చేశాను, నాకు వచ్చేసింది. సో ఇంకా అర్లీగా చేసి మనం తొందరగా వచ్చేస్తుంది. వ్లాగ్ చూసేది.
Hi all, good morning, welcome to my tips. Morning morning video అన్నమాట ఇది. అత్తయ్య వచ్చినప్పుడైనా కొంచెం లేచి వాకింగ్కి వెళ్దాం అనుకుంటా ఉన్నాను. నా ఫేస్ పైన స్వెల్లింగ్ ఎక్కువ అయిపోతూ ఉంది. నేను లావు కూడా బాగానే అయ్యాను. స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ వస్తున్నాయి. లావు అయిన కొద్ది కాలు నొప్పులు, అరికాలు నొప్పులు ఎక్కువైపోతున్నాయి. స్టిల్ టమీ మళ్ళీ ప్రెగ్నెంట్, నెవర్ ఏమంటారు, ever ever pregnant never deliver లాగా అయిపోతుంది పరిస్థితి.
సో అట్లీస్ట్ అత్తయ్య ఉన్నప్పుడైనా అర్లీగా లేచి వాక్ చేయడానికి స్టార్ట్ చేద్దాం అనుకుని ఆ రోజు స్టార్ట్ చేశాను. నిన్న ల్యాండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు రిత్తుగాడు పడుకోలేదండి, చి ఆడాడు అనమాట బాగా. నైట్ అంతా కాళ్ళు నొప్పిని పడుకొని ఇవ్వలేదు. సో ప్రజెంట్ వెయిట్ మీకు చూపిస్తా అని తీస్తూ ఉంటే రాంగ్ వెయిట్ చూపిస్తుంది. మనం సిక్స్టీస్లో లేమండి, పెళ్ళైన కొత్తలో సిక్స్టీస్లో ఉండేది. సో ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ ఎయిట్కి ఎయిటీకి మధ్యలో ఉంటుంది. తగ్గాలండి వెయిట్. బాగా స్వెల్లింగ్ ఫేస్ పైన రావడం, స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ అవడం, నాకు నాకు బాడీ బరువు అనిపించడం, కాళ్ళు లాగడం నైట్, ఇవన్నీ మళ్ళీ మొదలయ్యాయి. నేను సెవెంటీ ఫైవ్కి బిలో ఉంటే ఇవన్నీ నాకు ఉండవు. ఎప్పుడైతే నేను ఎయిటీ రీచ్ అవుతానో అప్పుడు నాకు అట్లా ఉంటుంది. బట్ ఏం చేద్దాం, నాకున్న పిచ్చి అలవాటు వల్ల డిసిప్లిన్తో చేయలేకపోతున్నాను. నేను డిసిప్లిన్తో చేస్తే నేను హెల్దీగా హెల్దీ ఫుడ్ తినుకుంటూనే ఈజీగా సిక్స్ సెవెన్ కేజెస్ మనం తగ్గొచ్చండి. ఏ న్యూట్రిషన్ అవసరం లేదు. అంటే తినే దాంట్లో మంచి ఫుడ్, క్యాలరీ డెఫిషియన్సీ ఏం ఫాలో అవ్వను నేను, బట్ మంచి ఫుడ్ తీసుకుంటాను అనమాట. తర్వాత ఏంటంటే అత్తయ్య శేఖర్గా లేచి వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉన్నారు, మనం భయానైతే పెట్టొచ్చిన బిడ్డ, కానీ ల్యాండ్ కొలవలేదు కదా, మళ్ళీ వెళ్ళి ల్యాండ్ కొలవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం అనమాట. అదే తోటలో ఉన్నాం. ఆయనకు చెప్పాము కూడా, ఎందుకంటే అక్కడ తెలుసు కంచి వగేరా ఏం లేదు, మీరు చూసారు కానీ నిన్న. సో అందుకని వెళ్దాం అనుకుంటా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే సండే రోజు అనమాట ఇది. తేజ్ వాడు ఏదో డ్యాన్స్ చూపిస్తూ ఉన్నాడు మీకు. అత్తయ్య నేను వాకింగ్కి వెళ్ళొచ్చాను, అత్తయ్య రిత్తు పడుకున్నాడు, డ్రెస్ మార్చేసుకున్నాను. శేఖర్ అంటే వాకింగ్ చేశా కదా, కొన్ని క్యాలరీస్ బంద్ చేసాక ఇంకొన్ని క్యాలరీస్ వేసుకున్నాను, బయట టిఫిన్ తినడానికి వెళ్తున్నాం అనమాట. తేజ్ని మాత్రమే బయటికి తీసుకెళ్ళి చాలా రోజులైంది. ఆబ్వియస్లీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంటెన్షన్ అంతా వాళ్ళ మీద ఉంటుంది, రోడ్డు మీద వాడెట్టిపోతుండే ఈడెట్టిపోతుండని. సో అట్లా ఓన్లీ తేజు నేను రిత్తు వెళ్తూ ఉన్నాం, ఆయన శేఖర్ వెళ్తూ ఉన్నాం. అత్తయ్య నిద్రపోయారన్నమాట. అత్తయ్యకి పార్సల్ తీసుకొస్తాం కావాలంటే. సో అలాగే ఫిష్ కొనుక్కొస్తాం. ఈరోజు ఫిష్ సండే రోజు ఇది. సో ఈరోజు ఫిష్ పులుసు పెట్టమని శేఖర్ అన్నారు అత్తయ్యకి. నాకు స్పెషల్గా తినాలని లేకుండా ఫిష్ పులుసు, మా అత్తయ్య కూడా ఫిష్ తినాలని లేదు, కానీ శేఖర్ తినాలనిపించింది కాబట్టి ఫిష్ కొనడానికి వచ్చాం అనమాట. సో ముందుగా అయితే వెళ్ళి ఎంచక్క టిఫిన్ చేస్తాం. లైవ్ ఫిష్ తీసుకున్నాం అనమాట. మాకు తెలియలేదండి, నాకు యాక్చువల్లీ ఇక్కడే తీసుకున్నాము, సో తెలియలేదు. బట్ ఏమైందంటే ఇది ప్రెగ్నెంట్ ఇది ప్రెగ్నెంట్ ఫిష్, ఎందుకంటే గుడ్లు ఉన్నాయి లోపల. సో మనము గుడ్లు ఉన్న ఫిష్ అంత టేస్ట్ ఉండదు, తొందరగా మెత్తగా అయిపోయి ముక్క విచ్చుకుపోతుంది. సో మీరు రెండు మూడు కిలోల ఫిష్ తీసుకున్నా కూడా చిన్నవి తీసుకోవాలి, ఒక రెండు కానీ ఇట్లా పెద్దది తీసుకోవద్దని మా అత్తయ్య నాకు చెప్పారు, నాకు తెలియదు ఇది. సో మొత్తంగా అయితే ఫిష్ తీసుకొని ఇంటికి వచ్చాము. అందులో ఆ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి మేము వండమన్నమాట, అవి వాళ్ళకే ఇచ్చి వచ్చాం. అవే ఈజీగా ఒక మూడు వందల గ్రాముల దాకా అయినాయి తెలుసా. టూ హండ్రెడ్ ఇది టూ హండ్రెడ్కి కేజీ ఫిష్, లైవ్ ఫిష్ మీరు తీసుకుంటే రవులు. నాకు ఈ కొర్రలు మట్టలు ఏదో అంటారు కదా, అవి నచ్చవు, నాకు రవుల పులుసు బాగా నచ్చుతుంది. సో ఈ అవి నేను ఎక్కువ గురిజలు, అవి నాకు పాములా అనిపించింది, నేను ఎప్పుడు తీసుకోనమాట. ఆ గురిజలు బొమ్మలు అంటారు కదా అవి.
ఎక్కువ తీసుకోను. సో మొత్తానికైతే ఫిష్ తీసుకెళ్ళి అత్తయ్య నేను చక్కగా చేయమనాలి పులుసు. సో ఇందులో ఏమన్నా రొయ్యలు అడిగాను, రొయ్యలు కొంచెం త్రీ హండ్రెడ్ అట్లా చెప్పారు. బట్ ఒకే రోజు అన్నీ తీసుకున్నాం అనుకోండి ఏవి తినాలనిపించదు. సో మేము వచ్చేవరకు రిత్తుగాడు లేచిండు, వాళ్ళ నానమ్మ లేచింది. రితు వాళ్ళ రితు పక్కనే ఉన్న పడుకుంటే మంచిగా పడుకుంటాడు. దట్టు వాళ్ళ నాన్న అంటే వాడికి బాగా ఇష్టం అన్నమాట. సో మంచిగా ఎంజాయ్ చేస్తాడు వాళ్ళ నాన్నతోటి. సో ఇది ఆ తర్వాత నెక్స్ట్ డే. ఈరోజు ఏంటంటే మనం వెళ్తాం ల్యాండ్ దగ్గరికి. సారీ, ఆ రోజేనండి, సండే రోజే. నేను అవన్నీ తెచ్చి పడుకున్నానంటే నాకు హెడ్ఏక్ వచ్చింది, నిద్ర లేదు నైట్ అంతా. సో అది తెచ్చిచ్చి ఫిష్ తెచ్చిచ్చి పడుకున్నానంటే నేను లేచేవరకు అత్తయ్య పులుసు పెట్టేశారు అనమాట. అన్నం వండి ఫిష్ పులుసు పెట్టి రితువాడికి ఏదో తినబెట్టేశారు. ఆ తర్వాత మండే రోజు అనమాట వెళ్ళాము ల్యాండ్ కొలిపించుకోవడానికి. చూడండి, అప్పుడు ఏమైందంటే మేము ప్లాట్ని మార్చేసుకున్నాం. యాక్చువల్ అక్కడ టూ ప్లాట్స్ ఉండే. సో మనం ఫిఫ్టీన్ డేస్ లోపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్ కట్టకపోతే ఇంకో ప్లాట్స్ ప్లాట్ ఓపెన్ అయింది అనమాట. సో ఆ రోజు రోడ్ సైడ్ ఉన్న ఎవరిదో ప్లాట్ ఓపెన్ అయింది. సో అది తీసుకున్నామండి. అది తీసుకొని మళ్ళీ ఇక్కడ లెక్కలు వేస్తూ ఉన్నారు. అంటే అప్పుడు నిన్న చూసినేమో one ninety square yards. So ఈరోజు ఏంటంటే one eighty two square yards అన్నమాట. ఇది ఒక టెన్ గజాలు, వన్ ఎయిటీ టూ గజాలు అనమాట, నూట ఎనభై రెండు గజాలు. సో ఒక పది గజాలు తగ్గుతుంది. బట్ రోడ్కు ఉండింది ఈస్ట్ ఫేస్ బిట్ అనమాట. నిన్నటిదేమో వెస్ట్ ఫేస్. శేఖర్కి ఈస్ట్ ఫేస్ అంటే ఇష్టం అనమాట. సో మొత్తంగా అయితే మన దాన్ని మనం మార్చేసుకున్నాం అనమాట. ఇది మీరు నిన్నటి వీడియోలు చూసిన క్లిప్పు. వాళ్ళ దగ్గర వినాయకులు వాళ్ళ ఆఫీస్లో అన్నిట్లో భలే ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి అనమాట. సో తర్వాత ఏంటంటే ఇది నిన్న మీరు చూసి మన ల్యాండ్ కంచి వగేరా ఏం లేదు అక్క, మీరు కొలిపించుకోరా కంచి పెట్టించుకోండి అన్నారు. యాక్చువల్లీ ఈ వెంచర్ స్టార్ట్ చేసి టూ మంత్ అయిపోయింది. టూ మంత్స్లో అన్నీ వెళ్ళిపోయినాయి. ఒక టూ బిట్స్ ఉన్నాయి. వాటిలో ఏంటంటే కొంచెం క్రాసింగ్ ఏదో వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకుంది, అవి కరెక్ట్గా లేవన్నమాట. సో అంటే కొంచెం క్రాస్లో పోతుంది ఏదో అన్నారు. మేము తీసుకున్న బిట్ ఫస్ట్ కొంచెం క్రాస్లో పోతుంది అన్నారు, బట్ బాగుంది కదా అని తీసుకున్నాం. కానీ ఇంకోటి ఓపెన్ అయ్యేసరికి ఇది నైట్ అంతా శేఖర్ వాళ్ళకి అత్తయ్యకి టెన్షన్ అనమాట. క్రాస్లో ఉంది, వేస్ట్ రెండు మూడు వేస్ట్ పది గజాలు పోతాయి అని చెప్పేసి అనుకొని మార్చుకుందాం అనుకునే లోపు మేము వెళ్ళే రోజు ఇంకో ప్లాట్ ఓపెన్ అయింది. అంటే ట్వంటీ ఫైవ్ డేస్కి, అంటే ఫిఫ్టీన్ డేస్కి ఎవరైతే ప్లాట్ సెలెక్ట్ చేసుకొని భయాన్నిచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్ కట్టరో ఆ ప్లాట్ ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యి ఆ డబ్బులు వాళ్ళకి ఎంత కట్ అయిపోతుందో నాకు తెలియదు కానీ రిటర్న్ పోతాయి అనమాట, ఎంతో కొంత కట్ అయిపోయి. సో అట్లా ఒక ప్లాట్ ఓపెన్ అయింది, అది బ్లాక్ చేసేసుకున్నాం, కొల్చేసుకున్నాం, మొత్తం ఎంత ఉంది ఏంటని కొలిచి తీసుకొచ్చా వచ్చాం అనమాట ఇంటికి. సో తర్వాత ఏంటంటే ఆ రోజు ఇంటికి వచ్చేసి మళ్ళీ బయటికి వెళ్ళాం అనమాట. ట్యూస్డే ఇది అనుకుంటా మేబీ. సో బయటికి వెళ్ళాము. ఇది ఎందుకు అంటే ఒక ఆర్డర్ లెవెన్ థౌజండ్ పెడితే మనకి బ్లాక్ అయిపోద్ది ఫ్లాట్. సో తర్వాత బేసిక్గా ఇంకో ఫిఫ్టీ వన్ థౌజండ్ ఎంతో పే చేయాలని అనమాట. సో అందుకని చెప్పేసి అది పే చేయడానికి మనం ఈరోజు వెళ్తూ ఉన్నాం. సో కాస్ట్ ఎంత పడింది అనేది మీరు కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో అడగండి.
ఎందుకు చెప్పడం వీడియోలో అవసరమా అన్నట్టుగా శేఖర్ అనడం వల్ల నేను ఏం కాస్ట్ చెప్పట్లేదు. బట్ థర్టీ ల్యాక్స్ ఎబోనే పడింది మాకు, అదైతే చెప్తా ఉన్నాను అనమాట. సో పర్ఫెక్ట్ కాస్ట్ కావాలంటే మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సో వీళ్ళ ఆఫీస్ వచ్చేసి ఇక్కడ Lulu Lulu super market, Lulu hyper market దాటినాక ఉంటుంది. నేను చాలాసార్లు అంటే చాలాసార్లు అంటే ఒక త్రీ టైమ్స్ వచ్చి ఉంటాను. నేను మా ఫ్రెండ్స్తో ఒకసారి, మమ్మీ వాళ్ళతో ఒకసారి, సంధ్య నేను ఒకసారి అనుకుంటాం. సో త్రీ టైమ్స్ ఏమో వచ్చున్నాను, నాకు అట్లా రోడ్లు తెలుసు. శేఖర్ షాక్ అవుతున్నాడు, నీకు నార్మల్గా ఏ రోడ్లు గుర్తుండే ఈ రోడ్ బాగానే గుర్తుంచుకున్నావు అని చెప్పేసి. సో ఆ మధ్య రావుస్ క్లినిక్కి వెళ్ళాం కదా ఈఎన్టీ స్పెషలిస్ట్కి, అప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఉంటుంది, ఇది అక్కడక్కడే ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే వాళ్ళకి నా Aadhaar card, Shekhar Aadhaar card xerox కూడా ఇచ్చేసాం అనమాట. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే నేను శేఖర్ మేము ఏది తీసుకున్నా మా ఇల్లుతో పాటు మా ఇద్దరి పేరు మీద ఉంటుంది రిజిస్ట్రేషన్లో. సో ఎందుకు అంటే అంతే, అదంతే. మేము ఏ ఆస్తి కొన్నా మా సొంతంగా కొన్న దాంట్లో మా ఇద్దరికి మా ఇద్దరి పేరు మీదనే ఉంటాయి అవి అవన్నీ కూడా అన్నమాట. సో తర్వాత ఏంటంటే మీరు హస్బెండ్ వైఫ్ ఇద్దరు కష్టపడుతున్నట్టయితే మీరు ఏది తీసుకున్నా మీ ఇద్దరి పేరు మీద తీసుకోండి, ఫ్యూచర్లో బాగుంటుంది దేనికైనా కూడా. సో నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఆఫీస్కి వచ్చి నేను ఇక్కడ క్లిప్ దిగాను. ఈరోజు కేపీహెచ్బీలో ఎంచక్క కేపీహెచ్బీలో ఎంచక్క స్ట్రీట్ ఫుడ్ తినాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. నార్మల్ నేను షాపింగ్కి వచ్చినా ఇట్లాంటి ప్లేస్ షాపింగ్ ఏం చేయను, బట్ శేఖర్ కూడా అక్కడ స్ట్రీట్ ఫుడ్ తినబెట్టాలని ఫిక్స్ అయిపోయాను. సో జిరాక్స్ తీయడానికి ఇక్కడికి వెళ్ళామన్నమాట. తర్వాత ఏంటంటే ఇది ఆధురిస్ వెంచర్ అండి. మనం తీసుకున్న ల్యాండ్ వచ్చేసి మన షాద్ నగర్ స్టా షాద్ నగర్లో త్రీ రోడ్స్ ఉంటాయి కదా, వన్ టూ త్రీ అని. సో ఫస్ట్ ఎంట్రీ రోడ్లోనే షాద్ నగర్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనకి ఫ్యూచర్ జూ పార్క్ కూడా షాద్ నగర్కి షిఫ్ట్ అయ్యే ప్రపోజల్స్ ఉన్నాయన్నమాట. సో నాకేంటంటే ఇంకో పది పదిహేను ఏళ్ళ తర్వాత కూడా అది జర సిటీ లాగా ఇట్లా ఈవెన్ మేమున్న బీరం కూడా లాగైనా బాగుంటుంది మన పిల్లలకి అన్నట్టుగా అక్కడ తీసుకున్నాం ఫిక్స్ అయిపోయాం. యాక్చువల్లీ ఊర్లో ఎకరం కొనవచ్చు, బట్ శేఖర్కి అట్లా ఇష్టం లేదు. ఊర్లో ఎకరం ఎకరం ఈక్వాలిటీ ఇక్కడ ఒక గుంట అట్లా ఉంది ఇప్పుడు ల్యాండ్ రేటు. సో అందుకని రేపు మనం వెళ్ళి ఏం పొలం చేయము, మన పిల్లలు సిటీలోనే ఉంటారు అన్నట్టుగా ఇక్కడ తీసుకున్నాం అనమాట. కొంటే బాగానే ఉండేది, మా అత్తయ్య మా అన్న వాళ్ళు ఊర్లోనే కొనుక్కోండి అని చెప్పారు. బట్ మాకేంటంటే సిటీలో ఉండాలి అన్న ఫీలింగ్ అన్నమాట. సో ఇన్వెస్టిమే ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ల్యాండ్ పైన బెస్ట్ అండి, ఎప్పటికైనా పెరగడం కానీ తగ్గడం అయితే జరగదన్నమాట. మనం కారు కొన్న సెకండ్ హ్యాండ్ అయిపోద్ది, గోల్డ్కి కూడా రేటు బాగానే పెరుగుతుంది, కానీ ల్యాండ్కి పెరిగినంత గోల్డ్కి రేటు పెరగదు, ల్యాండ్లకి మనకి లక్షలలో పెరుగుతుంది అనమాట. సో తర్వాత ఇది కేపీహెచ్బి భలే ఉంది. అసలు ఈవినింగ్ టైం ఎప్పుడు పిల్లలతో వస్తే చాలా ఆగం ఉంటుందండి. పిల్లలు లేకుండా వచ్చాం ఇద్దరమే కాబట్టి ఆరామ్సే చూసుకున్నాం. నేనేం షాపింగ్ చేయడానికి రాలేదు. నాకు తులసి బాగ్కి వెళ్తే కొనాలనిపిస్తుంది, ఇక్కడ ఏం కొనాలనిపించదు, కలెక్షను అంత అనిపించదు. సో అక్కడ అది అక్కడ ఏదో అది ముంత మసాలా అంటే చాలామంది ఉన్నారు, మేము కూడా ఎందుకు పోకూడదని ట్రై చేసాం. బాగుంది. గులాబ్ జామ్ తీసుకున్నాము, నార్మల్గా ఉంది గులాబ్ జామ్. చాలామంది ఉంటే ఖచ్చితంగా అది ఫేమస్ అన్నట్టుగా అక్కడ తిన్నాం అనమాట. తర్వాత కేఎల్ఎం ఆపోజిట్ విఘ్నేశ్వరాలో మసాలా బజ్జీలు బాగుంటాయి అక్క, కట్ బజ్జీ ఏదో అన్నారు. సో మా సందీప్ వాళ్ళ వైఫ్ చెప్తాను, అక్కడ కూడా ట్రై చేసామండి, బాగున్నాయి. మళ్ళీ సండే ఇక్కడ మాల్పూరి తినిందంట, మాల్పువా చాలా బాగుంటుంది. అది నేను ఒకసారి రెసిపీ చేస్తుంటుంది. సో నాకు ఏమంటారు ఏమంటారండి కోవా మాల్పువా తినాలనిపించింది. సో ట్రై చేద్దాం, ట్రై చేద్దాం. అది ఎంత బాగుంది తెలుసా, చాలా బాగుంది. శేఖర్ నేను ఒక్కరే తింటాను తీసుకున్నారు, కానీ ఆయనే తినేసాడు తెలుసా అది. నాకు మళ్ళీ ఇంకోటి కొన్నారు, చాలా టేస్ట్. ఇప్పుడు చూస్తుంటే నోరికి నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయండి. సో ఇట్లా నాకు చార్మినార్ దగ్గరికి పోవాలంటుంది నైట్ టైం, కానీ ఏంటంటే పిల్లలతో అవ్వదు. అత్యవసరం మేము వెళ్దాం అనుకున్నా కూడా మాకేమవుతుంది అంటే చూడు చూడు అన్నట్టు పిల్లలు ఆ రోజు నైటే మమ్మీ డాడీ అని ఏడుస్తారు అనమాట. సో అందుకే ఇక్కడికి వెళ్ళట్లేదు. ఇదేమంటే నేను మీషోలో తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ రూపీసో ఎంతనో టాప్, డైలీ వేర్కి బాగుంటుందని టూ తీసుకున్నాను. ఒకటి గ్రీన్ అండ్ ఎల్లో, ఇంకోటి ఇదన్నమాట ఇక్కడ టైప్, కానీ క్లాత్ పాలికాట్ పాలిస్టర్ అండి. సో మొత్తానికైతే మన కళ నిలవేరింది. స్ట్రీట్ సైడ్ తినాలనుకుని అయితే తినేసా అనమాట. చాలా బాగా అనిపించింది. ఒక్క వన్ అవర్లో ఇవన్నీ తినేసాం మనం. వెళ్ళింది తినడానికి రండి, షాపింగ్ చేయడానికి అది వెళ్ళి ఇంత తిన్నరా అనిరు. వెళ్ళిందే తినడానికి, మా పని అయిపోయినాక తినొచ్చు అన్నట్టుగా వెళ్ళామన్నమాట. ఇక్కడ మసాలా బజ్జీ వడ తీసుకున్నాం, అవి కూడా చాలా బాగున్నాయి. సో ఇంకా అంటే ట్రస్ట్ చేయొచ్చా? నిన్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, మీరు చూస్తే ఖచ్చితంగా ట్రస్ట్ చేసి అన్నీ తెలుసుకొని చూస్తారు కళ్యాణి, అందుకే మేము కూడా అక్కడ తీసుకుందాం అనుకుంటున్నాం అన్నారు. హ్యాపీగా అనిపించింది. నిజమేనండి, శేఖర్ అట్లా గుడ్డిగా ఏది నమ్మడు. ఆయన ఏదన్నా ఆయన షూస్ తీసుకోవాలన్నా, గడియారం తీసుకోవాలన్నా, ఏది చేయాలన్నా వారం ముందు నుంచి సెలెక్ట్ చేస్తారు. ఫోన్ కొనాలన్నా వారం ముందు నుంచి యూట్యూబ్లో, క్రోమ్లో అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి తీసుకుంటారు. అలాంటిది ల్యాండ్ అన్నప్పుడు చేయకుండా ఉంటారా చెప్పండి. సో వీళ్ళ చైన్ డాక్యుమెంట్స్ అవన్నీ ఇంకా మనం కనుక్కుంటే ఓకే అని అన్నారు. సో చైన్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చూసేది ఉంది. సో చూస్తే స్టెప్ బై స్టెప్ ఎవ్రీథింగ్ మీకు వీడియోస్లో అయితే వస్తుందండి, ఓకేనా. సో ఇక్కడ నేను వడ తిన్నాను, మిర్చి వచ్చిందని కమ్మగా భలే ఉన్నాయి, అమ్మ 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 అనుకుంటూ తినేసాను అనమాట. సో అత్తయ్య అత్తయ్య రితుని పడుకోబెట్టిందంట. నాకేమవుతుందా, నేను ఒక్కదానే ఉన్నప్పుడు పిల్లలు టైం టైం పడుకుంటారు. ఇంటికి ఎవరు వచ్చినా పిల్లలు సరిగా మధ్యాహ్నం పడుకోక ఈవినింగ్స్ పడుకుంటారు. ఈవినింగ్స్ పడుకోవడం అంటే మా అత్తమ్మ సెవెన్ సెవెన్ థర్టీకి పడుకోబెట్టుద్ది. రమ్య పిల్లలు సెవెన్ సెవెన్ థర్టీకి పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేచేవాళ్ళు. నా ఇద్దరు పిల్లలు కూడా రాక్షసులండి, అస్సలు నెక్స్ట్ డే మార్నింగ్ లేవరు. గంట గంటన్నర లేచి రాత్రి ఒకటి ఒకటిన్నర దాకా ఒర్రిస్తారనమాట. సో అట్లా పిల్లలందరూ ఒకేలా ఉండరు అనమాట. సో తర్వాత ఏంటంటే ఇక్కడ మామిడికాయ తీసుకున్నాను. ఇంట్లో కిలోల కొద్ది మామిడికాయలు ఉన్నా ఇక్కడ నాలుగు ముక్కలకున్న టేస్ట్ రాదండి, ఎందుకో తెలియదు. ఏమన్నా ఉన్నాయా? ఉప్పు కారం I think కొంచెం ఇంకేదైనా వేస్తారేమో కానీ అసలు సూపర్ ఉంటుంది. ఓ మామిడికాయ మొత్తం కోసేసిన తింటామేమో అన్నట్టుగా ఉంటుంది. మహారాష్ట్ర అయితే ఎర్రగా ఇట్లా కనిపిస్తూ ఉంటుంది, కారం పెట్టి ఉంటుంది. సో మొత్తానికైతే కొంతవరకు payment చేయడం అయిపోయింది, ప్లాట్ చేంజ్ చేయడం అయిపోయింది, హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఇంకా రమ్య వాళ్ళకి చెప్పాలండి, ఎందుకంటే మేము ఎక్కడ కొంటే రమ్య వాళ్ళు కూడా అక్కడ కొనేస్తారు, వాళ్ళు ఎక్కడ కొంటే మేము కూడా అక్కడ కొనడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాం అనమాట. ఒక్క దగ్గరే ఉంటే బాగుంటుంది అనే ఫీలింగ్ మాకు ఎక్కువ ఉంటుంది. సో ఇంకా రమ్య వాళ్ళకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళు కొంటే ఇంకా బాగుంటుంది, రేపు మా పిల్లలందరూ అక్కడ ఉండొచ్చు కదండి. సో ఆ ఫీల్ అన్నమాట.